నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మమ్మల్ని అయితే చాలా సపోర్ట్ చేస్తారు, ఇలా మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంత తొందరగా మా వీడియోస్ కి ఇంత కనెక్ట్ అవుతారని అస్సలు అనుకోలేదు. ఇది ఇట్లా చేస్తున్నందుకైతే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీకు ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతలేదు. మా Sweet Ooru Basha అందరి తరపు నుంచి చెప్తున్నాము, చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. గిట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. ఇక నిన్న మొన్న చేసిన వీడియోలకైతే మంచి సపోర్ట్ అనిపించింది, మంచి లైకులు కొట్టిరు, మంచి మంచి కామెంట్లు పెట్టిరు. ఇంకా వీటికైతే మా దిల్ ఫుల్ ఖుషి అయిపోయింది. ఈ రోజు వీడియో ఏంటంటే సరికొత్త కంటెంట్ తో మీ ముందుకు వచ్చినాము. ఇక నిన్న మన video part 1, part 2, part 3 చేసినాం కదా, కొంచెం బోరింగ్ గా ఉంది పెంటక్క, కొంచెం వేరేది ట్రై చేయండి అని అన్నారు. ఈ రోజు కొత్త కంటెంట్ తో మీ ముందుకు వచ్చినాం. అది ఏంటంటే అత్త చేతుల మీద నడుస్తున్న సంసారం ఉంటది కదా, పెళ్ళైనాక కొడుకు, పెళ్ళైనాక కోడలు, కొడుకు, పిల్లలు అందరు ఉన్నాక అత్తని సంసారం అంతా నడిపిస్తారు చూడు. ఇక అప్పుడు కొడుకుని ఎట్టెట్ట తిడుతుంది, కోడల్ని ఎట్టెట్ట తిడుతుంది, నా సొమ్మంతా తింటుర్రు అది ఇది అని తిడుతుంది కదా. గది వీడియో లాగా చూపిరు పెంటక్క అని ఒక అక్క ఎప్పటి నుంచో కామెంట్ చేస్తుంది. మేమే ఆ వీడియో పోతుందో పోదని పట్టించుకోలేదు. కానీ ఇక మా Sweet Ooru Basha టీం అందరు కూడా ఆ వీడియో ఒకసారి ట్రై చేద్దాం పెంటక్క అని అన్నారు కాబట్టి ఈ వీడియో మీకోసం తీసుకొచ్చాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. పెంటక్క ఏం చేస్తున్నావురా? ఏముంది చెల్లె, చేస్తానుకు ఈ పని పాడుగాను చేత పాడుగాను నా పానానికి ఎదలగబడ్డది. ఏమైంది గిట్లొచ్చినావు? ఏం లేదక్క, ఒక గిలాసుడు కారం పొడి ఉంటే పెట్టరాదు, కారం పొడి అంతా అయిపోయింది. ఇక మీ మడిది మటన్ తెచ్చిండు, అది ఉందా మంచి గిత్తతనే ఉంది. పచ్చికాయలు వేసి ఉందా మంచి కమ్మగా ఉండదు అక్క కూర, ఒట్టి కారం వేస్తేనే కమ్మగా ఉంటది. ఇక ఇన్ని నీళ్ళు పోసిన జర నోటికి కొడుతుంది అని పావు కిలోనే తెచ్చిండక్క. పావు కిలో ఏమని ముక్కలు పెడతానికి తెచ్చిండో ఏమో గాని ఒక గిలాసు కారం పొడి బదల్లెక్కి ఇయ్యరాదక్క. నేను ఒక 4-5 దినాలు అయినాక పట్టిస్తా గాని లెస్స పిరం ఉన్నాయంట అక్క మిరపకాయలు, అందుకే తీసుకోబుద్ధి అయితే లేదు. ఇక 2-3 దినాలు అయినాక అగ్గు అవుతుందేమో, ఒకప్పుడు తీసుకొని పట్టిస్తా గాని నీకు పుణ్యం అవుతుంది అక్క. ఒక గిలాసుడు పెట్టరాదు, పెద్ద గిలాసుడు. ఎక్కడ కారం పొడి ఏం కథ చెల్లె, ఇంట్లో సామాన్ అయిపోయి నెలకు ఎక్కువ అవుతుంది. ఎవ్వడు నా అన్న పాపాన ఓడు, నేను తెస్తా అని ఓడు అనడు, నేను ఆ పానానికి ఏదలుగా పెడతారు. కారం పొడి అయిపోయింది, 4-5 దినాల సంది బాధ అంటే బాధ పడుతుర్రు. ఏ ఇక ఫోన్ తీయి, ఇక అన్ని సామాన్ లేకున్నాక కారం పొడి అన్న తీసుకొస్తా అని ఎదుగున మీకు ఒక కారం పొడి ప్యాకెట్ తెస్తే ఏ కూరలు వేసినా కమ్మ కొడతలే చెల్లె, ఇక అదే ప్యాకెట్ ఉంది మరి అదే వంకరాపో. ఓ అమ్మ, మీ ఇంట్లో నెల సామాను నెల నెలకు తెస్తావుగా పెంటక్క, మరి ఇప్పుడేమైంది గట్ల లాపర్వ చేస్తావు? ఎప్పుడు డబ్బలు డబ్బలు నిండా పప్పులు ఉప్పులు అంత నిండా నిండా తెచ్చి పెడతావుగా, ఇప్పుడు కారం పొడి అయిపోయిందంటవేమ్రా? 15 కిలోలు 20 కిలోలు పట్టిస్తావుగా నువ్వు, తీసుకొని నీ బిడ్డకు నీ కర్రీ గింత దబ్బున అయిపోయింది మరి మీ కారం పొడి.
అవును చెల్లె, ఇక నా కోడలు రాకముందుకు ఏమో ఒక్కసారి 10-15 కిలోలు పట్టిస్తే నా సంవత్సరం దాకా గుర్తు ఉంటుండే. నేను రోజు ఒక్కొంట చేస్తుండే, మంచి నిమ్మలంగా కడుపు నిండా తింటుంటే గాని ఇక నా కోడలు ఎప్పటి సంది అయితే అడుగు పెట్టింది అప్పటి సంది 2-3 కూరలు అవుతున్నాయి రోజుకి. ఆ కూరలు తిందామంటే నోటికి కొడతలేవు, కారం కారం ఉచ్చు ఉచ్చు నీళ్ళు నీళ్ళు. సరే రోజుకు 2-3 కూరలు ఉంటే మరి ఒట్టికి ఒక కూర, ఒకటి చారు లెక్క, ఒకటి కూర లెక్క, గట్ల మూడు మూడు రకాలు ఉంటాయి కాదా చెల్లి. ఏమైనా అన్ని కూరలు ఉంటుంది, నీళ్ళు పోస్తుంది, పక్కకు జరుగుతుంది. ఇక అది ఉడికి ఉడికి ఉచ్చు ఉచ్చు అయినా తినాలి, పచ్చి పచ్చి అయినా తినాలి చెల్లి. అగో గట్ల రోజు 2-3 కూరలు ఉంటే ఉంటుందా చెల్లి? ఆ గ్యాస్ అంతా అయిపోతుంది, దబ్బన దబ్బన అయిపోతుంది, నెల గిట్ల వస్తలే చెల్లి ఆ గ్యాస్. ఏం చేయాలి ఏమని అంటేనేమో అయ్యో తేవాలి బరాబర్ తేవాలి అని కయ్య కయ్య ముట్టుకుంటా చెల్లె. ఇక ఎవ్వరికి చెప్పినా వినటట్లేదు అది. కానీ కారం పొడి లేదమ్మా, దుకాణం మీద పోయి కొనుక్కొచ్చుకోపో మరి, లేని ఏం చేస్తావు చెప్పు, నా దగ్గర ఉంటే పెట్టనా చెల్లె నీకు? అవునక్క, అన్నిటికీ అన్ని పిరమే ఉన్నాయి. ఇదంతా పిరం ఉన్నాక ఇట్లా కూరగాయలు పిరమే ఉన్నాయి, పప్పులు ఉప్పులు పిరమే ఉన్నాయి. అవన్నీ పిరం పెట్టుకొని ఇట్లా నువ్వు ఎప్పటికప్పుడు తెచ్చి పెడతావు. ఇంకా రోజుకు 2-3 కూరలు అంటే ఏమో మామూలుగా అయితే అయి తల్లి పైసలు. అగో మేం చూడు ఏదో పప్పు పచ్చి పులుసు అని ఏదో ఒకటి చేసుకొని పూట గడుపుతాము. మీరేమో రోజుకు 2-3 కూరలు చేసుకుంటారు తల్లి. బాగానే నీకు ఓపిక బాగానే ఉంది పెంటక్క. నీకు కొడుకు పెళ్ళి అయినా ఇట్లా ఏరు పడేయకుంటావు, ఒక దగ్గరనే పెట్టి ఇంట్లో సామాన్ తెస్తావు, వాళ్ళ సంసారం అంతా నువ్వే చూసుకుంటావు. ఈ సొంట అత్త మన ఊర్లో ఏడ లేదు తల్లి. ఇప్పటికైనా బాగానే చూసుకుంటావు, ఇంట్లో మాట బయట పడకుండా. మరి ఏం చేయాలి చెప్పు చెల్లె? ఇక చెప్పుకుంటేనేమో ఇక బాజార్ పాలవుతాము, ఇక చెప్పుకుంటేనేమో నేనే బదలామైతట్టున్నా. ఏమన్నా గిట్ల కాదు గిట్లా అని ఒక్క మాట అంటే పోయమ్మ కయా కయ మొత్తుకుని నా మీదకి వస్తుంది. ఇక నా కొడుకు ఇట్లా నిన్న మొన్నటి దాకా నా దిక్కే మాట్లాడేది కానీ ఇప్పుడు ఏం పెట్టిందో ఏం చేసిందో కానీ మొత్తము దానికే మాట్లాడుతుండే అంటే అది ఏం పని చేయకుండా చేసిన ఒక్క మాట అన్నాడు దాన్ని. అయ్యో నువ్వు చేసుకుంటే ఏమైతుందే, నీకు అంత శాతం అయితే లేదా అని నేను ఆమెకి రివర్స్ అవుతాడని సపోర్ట్ కాకుండా చెల్లె. మరి ఇంట్లో ఒక్కడు ఇట్లా సామాన్ దేని మరి ఎట్లకైనా అవుతుంది? నీ నాయన మూసుకొని వంతాడు, నువ్వు మూసుకొని వంతావు. మరి నేను ఒక్కదాన్ని ఏమంట చేయాలి, ఏమంట తేవాలి సామాను? ఒక నూనె డబ్బా తెస్తే నెల గిట్లుంటలేదు. మరి ఎందుకు ఈ సంసారం పాడుగాను? నాకు ఒక్కదానికి వచ్చిన అదిరా ఈ బాధ, నేనే తెచ్చిపెట్టాలనారా? నేను ఒక్కదాన్ని తెచ్చిపెడితే ఇక ఇంకా ముగ్గురు మిగతా ముగ్గురు నిమ్మలంగా తిని వంతారా అంటే ఎందుకమ్మా మాకు పెడతానికి నువ్వు అదవుతున్నావా అని నా కొడుకు ఏమో నన్నే బదలం చేస్తాడు చెల్లె. అందుకే ఎవ్వరికి చెప్పుకుంటా మూసుకొని ఉంటానమ్మా నేను. నిజంగా పెంటక్క నువ్వు చాలా గ్రేటు, మన ఊర్లో ఎవ్వరికి ఇట్లా లేరు తల్లి. ఈ పెళ్ళి అయినాక గిన్నేళ్ళు అవుతున్నా ఇట్లా సంసారం ఏరు పడేయకుండా మొత్తం నువ్వే నడిపిస్తుండే. నాకైతే పర్షాన్ అంటే పర్షాన్ అనిపిస్తుంది పెంటక్క. ఇక నిజంగా మొనియాసంటే అత్త ఉంటే అయితే ఎంత మంచిగా చూసుకుంటున్నావు కానీ నీ కోడలు నిన్ను అంటనే చేసేది ఏందమ్మా? గంతగానం అన్నిందాలు తెచ్చి పెడుతుంది మా అత్త పాపము, ఎందుకు ఒక్క మాట అనాలి అని అదో ఇదో పని చేస్తే కాదా? నీ పని నువ్వే చేసుకోవాలి, ఇంట్లో పని నువ్వే చేయాలి, ఆ ఇంట్లో సామాన్ నువ్వే తేవాలి. ఇంకా అది కోడలు లెక్క వచ్చింది ఎందుకమ్మా, బర్రె లెక్క తింటది పంటందుకా? సరే తీసెళ్ళే, ఇంట్లో పని ఏడు ధాన్యం ఉంది, ఎందుకు పెంటక్క నీ కోడలు దబదబ లేచి పని చేసుకోదా? ఏం చేస్తున్నా అమ్మా నీ కోడలు దబదబ చేసుకొని పండుకుంటాందుకంట? ఓ అమ్మ భాగవతమ్మ ఇప్పుడే లేస్తుంది చెల్లె, 7, 10, 11 కావాలో అప్పుడు మెల్లగా లేచి పండ్లు తోముకొని మహారాణి లెక్క చాయలైన దోశలు అద్దేసుకొని తిని మెల్లగా పని చేసుకుంటది. ఇక అప్పటిదాకా నాకు బాసన్లు వల్ల అట్లా గచ్చులు ఉంచాలంటే నాకేమో నచ్చదు చెల్లె, నువ్వేమనుకున్నా సరే గాని నాకు 7, 8 కొట్టంగానే ఇంట్లో పని అంతా అయిపోతేనే నిమ్మలంగా అనిపిస్తుంది పానము. ఏ ఎప్పుడైనా లేవంటే నా శాతనైన పని నేను చేసుకుంటా అని ఇక బాసన్లు అన్ని తోమేస్తా, ఇల్లాకిలంతా ఊడ్చుకొస్తా, ఇక సాంపు చల్లుతా, ముగ్గు పెడతా, బియ్యం కడిగి పెడతా. ఇక కూర ఒక్కటి ఉంటదేమో, ఇక నేను నిలబడ నా శాత కాదు, ఇక నిలబడి నిలబడి వంట చేయాలంటే అని పెట్టింది అనుకో, ఇక అట్లా ఉచ్చు నీళ్ళకి నీళ్ళకి చేస్తా చెల్లె, నాకేం నోటికి కొడతలేవు, తిన్న తిండి ఇట్లా పేకి పడతలేదేమ్మా, ఏం చేయాలేమని అంటేనేమో కష్టము. అన్నిందాలు తెచ్చి పెట్టేదాన్ని నేనున్నాక గట్లా ముద్దుగా అందరికి నచ్చేటట్టు వండితే కాదా చెల్లె? గట్ల ఇచ్చి పచ్చి ఉంటే ఎవరు తింటా చెప్పు, ఏదో వండినా లేదా అన్నట్టు ఇన్ని పొయ్యి మీద పెట్టి నీళ్లు గుమ్మరిచ్చి ఉడుకుతుంది, ఆడపోయి పడుతుంది. ఇక అదే ఉడికి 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 ఇక అదన్నా అయిపోవాలి. ఇక వచ్చి ఆమెనన్న బంద్ చేసి ఇక అప్పుడైతే చెల్లె ఇక కూర నయమే అక్క, మంచి కోడలు దొరికింది. అగో అన్నిందాలు చూసుకునే అత్త కంట గసంటి కోడలు దొరుకుతుందంట. ఈ అప్పటోళ్ళు అన్న శాస్త్రము మంచిగానే ఉంది కానీ ఏం కూరంతో పెంటక్క మరి? మీ బావ పొద్దుగల చేపలు పట్టుకొచ్చిండే, ఇక చేపలు పులుసు పెట్టే జర కమ్మగా పెట్టి అనుకుంటా పోయిండు. ఆయన వచ్చేసరికి పెట్టకుంటే ఉన్నదే నెమ్మదిగా నాకు మాటలు అంటే మాటలు. ఇక ఆయనకు నచ్చినట్టు వండాలి, నచ్చిన తిండి పెట్టాలి. ఓయమ్మో ఇంట్లో పని చేసి ఆయనకు చేసి పెట్టలేక నాకు యాస్ట్ వస్తుంది చెల్లె. ఇక పోయి దెబ్బ దెబ్బ చేపల కూర వండిన పెడితేనేమో ఇక వచ్చిండు అనుకో, ఇగో ఇయ్యర మయ్యర తెయ్య తెయ్య ఆడతాడే తల్లి. సరే సరే పో, మా దుగ్నం మీద ఒక కారం పొడి ప్యాకెట్ అని కొనుక్కొని పోవే, ఇక లేని ఏం చేసింది చెప్పు. సరే అక్క పోయి వండు పో, మళ్ళీ బాబు వచ్చి సీరియస్ కాగల నీ మీద. ఓ అమ్మో నిజంగానే లేవలేదే, ఇంకెంతసేపు అంతవే? ఓ సరిత లేవే, పొద్దెక్కింది అంకవంత వేందే. కాదే ఇంట్లో కోడళ్ళు ఇంతసేపు అంత రాని ఏమన్నా చూసినావే సిగ్గు తప్పిందానా? ఏమనంటే కష్టం గాని ఈ పొద్దెక్కిందాక వండి ఎవరిచ్చే తీస్తానికే ఆగో ఆకిలోకి సాంపు చల్లి నీళ్ళు పెట్టిన. ఏందమ్మా పెంటమ్మా నీ కోడలు లేదా నువ్వు ఊపుతున్నావా అంటే, నా కోడలు వన్యదని చెప్పుకోవటానికి నాకు సిగ్గు అవుతుందేమో, సిగ్గు తప్పిందా నా జర లేవే, ఆకిలి ఊకుకున్నా సరే గాని ఇంట్లో పని అదో ఇదో చేతి కింద ఉంది రావే. అరే ఏంది నీ బాధ, చౌకాడికొచ్చి గుయా గుయా కలిగినవు?
కాదు, లేచి ఏం చేయాలి చెప్పు? ఆకిలి ఊకినావుగా, ఇంట్లో పని నేను మెల్లగా చేసుకుంటే తీయరాదు, ఏం తప్పిపోయేది ఉంది? ఒకటే పని కయా కయా మొత్తుకుంటున్నావు, ఏంది చెప్పు నీ బాధ, ఏం కావాలి నీకు? ఏం లేదు కానీ మా అమ్మగారిని లేవే, ఎవడన్నా చూస్తే గిట్లనే ఇంటికి చుట్టాలో పక్కాలో వస్తారు. అగో ఇంట్లో కోడలు చూడు ఇప్పటిదాకా వంతదా అని చూస్తే సిగ్గు పోదా అని నా ఇజ్జత్ తీస్తానికే వచ్చినవేందే నువ్వు, ఏడ దొరికినవే తల్లి, నీకు చెప్పి చెప్పి నాకే ఆశ వస్తుంది కానీ కాదే. అగో తోటి కోడళ్ళు చూడుకో, ఈ ముందుగా మబ్బులనే లేచి ఆకులుకి సాంపు చల్లి ముగ్గు పెట్టి ఇంట పని చేసుకొని వంటలు చేసుకొని మొగలకు టిఫిన్ కట్టి ఆరు టిఫిన్ కట్లు కూలికి పోయిర్రు. ఇక నువ్వేమో ఇప్పటిదాకా వంట వంటి నాకు సిగ్గు అవుతుంది తల్లి, ఏమనంటే కష్టం, నేను మళ్ళీ ఉల్టుంటా మాట్లాడతావు, మాట మాటకు మాట్లాడతావు, ఏమనాలి నిన్ను ఇప్పటిదాకా వండుకుంటే? సరే లేస్తా కాని పో, ఒకటే కయ్య కయ్య మొత్తుకోకున్నా చెవుకాడికి వచ్చి. ఓయమ్మో టైం దబా దబా అయిపోతుంది. ఇక ఈయన వచ్చేసరికి చేపల కూర వండకుంటే నాకున్నదే బాధ. ఇక అందరితో కొల్లోళ్ళు ఉంటే ఈయనతోన కొల్లోళ్ళు వచ్చి పడ్డది నాకు, నా బాణానికి కలగబడ్డాడు. కోడలు వచ్చిన సుఖమే లేదు, ఇన్ని దినాల సంది చేత చేసి చేసి చచ్చిపోతున్నా. ఇప్పటికి గిట్ట నా చేత పాడుగాను తప్పుతలేదు, ఏం చేయాలో ఏం కథనో. సరే అయితే అయ్యిందేమో గనుక చేపల కూర ఒక్కటన్నా వండి పాడు చేస్తా, ఏం చేస్తాం చెప్పు. కూర ఉందామంటే నూనె క్యాన్లకి ఇంత నూనె సుక్కలేదు, ఎక్కడ తలగబెట్టింది? మొన్ననే తెస్తిగా పెద్ద 5 లీటర్ల డబ్బా, ఎక్కడ పాడు చేసిందో ఏం కథనో. ఇప్పుడు ఏమన్నా అంటేనేమో ఓయమ్మ మీది మీది కోపం అయి ఉరికొస్తుంది. ఇప్పుడు ఏమనాలి ఏం కథ? కాదు నూనె సామాన్ అంతా నేనే తెస్తున్నా, మరి అత్తమ్మ ఇదైపోయింది కదా అయిపోతుంది మరి అని 2 రోజుల ముందుగా చెప్తే ఇక నేను తెచ్చి పెట్టనా? తీరా అయిపోయినాక ఇప్పుడు నేను ఎక్కడికైనా ఉరుకుతూ ఎక్కడికైనా తెత్తు, మరి ఏం చేయాలి భయమో ఏమో. దీంతో పెద్ద బాధ వచ్చి తలగబడ్డది. ఇక మా ఊరంటేనేమో ఏం లాభం ఉండదు, ఏమైనా పిల్లని ఇంకేసుకొని వస్తాడు. ఇక నేను అన్న మాటలు ఒక్కటి పట్టించుకోడు. ఇప్పుడు ఎవరినేమన్నా కష్టమే ఉంది. ఇప్పుడు మా వాడేమో దబ్బునొచ్చి నేను వచ్చేసరికి కూర వండి పెట్టి అని ఆడు పోయిండు. ఇక తీరేడ కూర వందామని వస్తేనేమో నూనె సుక్కలేదు పాడయి. ఇప్పుడు ఏం చేయాలి, నా పరిస్థితి ఎట్లా? ఇప్పుడు ఏమన్నా అందునా దాన్ని కయా కయా మొత్తుకుంటది, ఏం చేయాలి? పసుపు అల్లం ఎల్లిగడ్డ ఇట్లా, అయ్యో అల్లం ఎల్లిగడ్డ ఇట్లా లేదే. ఓయేమో ఎన్ని దినాలు అవుతుంది నేను 2 కిలోల అల్లం ఎల్లిగడ్డ తీసుకొని, 20 రోజులు ఇట్లా అయితలేదు, మొత్తం అల్లం ఎల్లిగడ్డ డబ్బా డబ్బాకే కథం చేసింది. మరి ఎక్కడ తలగబెడుతుంది ఇది? కూరలా కమ్మగుంటలేదు. ఆవు అమ్మ కూరలలాగా కమ్మ కమ్మ ఉంటది, ఇంత ఎక్కువ వేసి వండిందేమో అనుకున్నట్టు లేదా? కూరలన్నీ ఊచూచు నీళ్ళు నీళ్ళే ఉంటది. ఇది అల్లం ఎల్లిగడ్డ ఎక్కడ పోయిందిరా? 20 రోజులు ఇట్లా అయితలేదు నేను తీసుకొని. ఓయమ్మో ఓయమ్మో సంసారం అంతా ఆగం పట్టిస్తుంది అమ్మ ఈ ఆడిది. దీనికి గింత నన్ను అక్కర పికర్ ఉందా? ఏమనంటే కష్టం గాని కాదు. పసుపు కారం పొడి ఉప్పు పప్పులు అన్ని ఎత్తెత్తున్నాయి, ఏం కథ? మరి తెచ్చి పెడతారు 2-3 రోజుల ముందు పెడితే ఆయన గింతనని చింతుందా దానికి? తీర తయారుకు వచ్చినాక ఇకప్పుడు అత్తమ్మ అదైపోయింది ఇది అయిపోయింది అని చెప్తే నేను ఎక్కడికైనా ఉరికి తేవాలి, ఎక్కడికైనా నన్ను తెచ్చి పెట్టాలి. ఓయమ్మో ఓయమ్మో ఈ అందరు కోడళ్ళని చూసినా కానీ దీని అసలు కోడల్ని ఏడ చూడలేదు.
అమ్మ ఓ పోరి సరిత, ఏం చేస్తున్నవే? ఏముంది అత్తమ్మ, ఏం లేదు చేస్తాను కానీ చేపల కూర తయారైందా? మామ పొద్దుగాల చేపలు పట్టుకొచ్చే కదా, వండినవా? గింతనన్న వాసన వస్తలేదు. ఆ వండినమ్మా, ఉడుకుడుకు బువ్వ ఇట్లా వండినా వేసుకొని కమ్మగా బర్రెలు తింటురా. నువ్వుగా సిగ్గుగా పిందాన సిగ్గు లేకుండా మాట్లాడతావు. కాదే, వంతందుకు ఇంత నూనె పొట్టన్న ఉందా అందా? మొత్తం సుక్క లేకుండా అంత ఊడ్చుకొని వండినవు. ఇక ఇప్పుడు నూనె లేనందుకు ఇక మంచి నిమ్మలంగా వంతు ఏమన్నా వండుకుంటావేమో, ఏమన్నా చేసుకుంటావేమో అని అనుకుంటున్నావు. కానీ నీకు తెలివికి ఇంతనన్నా లేదా అని సిగ్గుగా తిన్నానేమని అంటే కష్టం. కానీ ఆ తిండి మీద పడేడుస్తావు అత్తమ్మా. నువ్వు తినే దాంట్లో సగం గిట్ల నేను తినా గట్లంటావు. ఒకటే పని, నా తిండి మీదనే ఏడుస్తావు తల్లి నువ్వు. పెళ్ళ ఇన్ని దినాల సంధి చూస్తున్నా గానీ తింటావు తింటావు తింటావు, ఇది ఒకటే వస్తుందమ్మా నీ నోటికి. మరి తినకుంటే ఏం చేస్తా? బతికేదే తిండి కోసము. అవునమ్మో, మనం బతికేదే, మనం పుట్టిందే తిండి కోసము. ఒక రూపాయి బయటికి పోయి సంపాదించేది లేదు. మరి మొగడు తెచ్చిన దాన్ని ఇంత పొదుపు చేద్దామని లేదు. ఏమైనా తిన్నామా, ఇంట్లో వన్యమా, ఇల్లు ఎలుకల గదే ఉందమ్మా నీకు. కాదు, నూనె సుక్క అయిపోయి ఎన్ని దినాలు అవుతుంది? ఇంత నన్ను ఉందా క్యాన్లా? ఎన్నడో అయిపోయినట్టుంది. మరి నూనె దగ్గర పడ్డప్పుడే మరి అత్తమ్మ నూనె అయిపోయింది, ఉప్పు పప్పులు అన్ని అయిపోయినాయి అని చెప్పవా? అల్లం ఎల్లిగడ్డ గిట్ల అయిపోయిందమ్మా. ఆఖరికి ఎన్ని దినాలు అవుతుంది? నేను 2 కిలోల అల్లం ఎల్లిగడ్డ తీసుకొని 20 రోజులు గిట్ల కాలే, అల్లం ఎల్లిగడ్డ అంతా అయిపోగొట్టినవి. ఏమనాలి నిన్ను? ఇంకా 2 కిలోల అల్లం ఎల్లిగడ్డ నేను సంసారం చేసి నేను కూర బువ్వ వంతే నాకు 5 నెలలకు ఎక్కువ వచ్చే. అయ్యో, రోజుకి 2-3 కూరలు ఉంటే మరి తక్కువ అవుతుంది అనుకుంటున్నావా? అన్నిట్లలో ఇంత ఇంత ఎక్కువ ఎక్కువ వేయాలి అల్లం ఎల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ వేస్తేనే కూర కమ్మగా అవుతుంది అని ఇక అట్లా అయిపోయిందేమో. ఎందుకు అత్తమ్మ ఇంత దానికి అంత దానికి అట్లా సీరియస్ అవుతావు నా మీద? మరి కూర బువ్వ మంచిగా లేకుంటే నువ్వు వండుకొని తినరాదు, వద్దంటున్నానా నేను? వండుకుంటా వండుకుంటా వండుకొని తింటమ్మా. నువ్వు ఎందుకు వచ్చినావు? పీకనికి వచ్చినావా? ఇక నాకు ఎట్లొస్తుందంటే కోపం అట్లొస్తుంది కానీ ఏం అనలేకుంటుందమ్మా పరిస్థితి. కాదు, కానీ చెప్తే సిగ్గుపోతట్టుంది. 5 లీటర్ల నూనె డబ్బా 10-15 రోజులు ఇట్లా రాకుంటే ఏ మనుషులు మీరు? ఎట్టెట్టుంటున్నావు కూరలు, ఏం కథ? కాదే, గంతగానో నూనె పోసింటే నిన్న కోడిగుడ్ల కూర వండావు, మొత్తం నూనె నూనె మదం మదం. అన్నం తిందామంటే చేతికంతా నూనె వచ్చి తలగబడ్డది, మొత్తం కూర కూరకే పడేసిన. ఇగిసొంటి చెప్తేనేమో అమ్మో మా అత్తమ్మ పీసిది, నూనె పోయని అది పోయనియదు అని అంటారు. ఈ పానం ఎట్టెట్టయ్యేది, ఏం కథ? అవన్నీ మీకు తెలియదు కాదు. అరే ప్రతి ఒక్కటి అయిపోతుందని, గివ్ అయిపోతుంది అవి అయిపోతుందని నేను చెప్పాలా? నేను నీకు ఎట్లా కనిపిస్తున్నా చెప్పు? నువ్వే నెలకు ఒకసారి 10 రోజులకు ఒకసారి వచ్చి ఏమేమి అయిపోతుంది, ఏమేమి దగ్గర పడ్డదని వచ్చి చూసుకొని పోవాలి. అయిపోతుంది అత్తమ్మా అని చెప్పాలా నీకు? అగో చూడు, దీనికి ఎంత రుబాబా రుబాబ్ చల్లగుండా.
కాదే సిగ్గు తప్పిందా నీకు? ఎంత అన్నా నీకు సిగ్గురాదా అని? నీ మొగడు ఒక్క రూపాయి ఇంట్లోకి ఇయ్యకపాయే, మరి ఎట్లకే వెళ్తుంది? నేను నా మొగడు పుణ్యానికి ఎట్లకే తింటున్నాము? పాపం మా అత్త అన్నిందాలు తెచ్చి పెడుతుంది, ఇక మనం ఒక్క మాట అనకుండా చూసుకోవాలి. ఆయనకి ఇంత నన్ను చింతుందా అని నీకు? ఏమనంటే ఒక్క మాట మీద పడకుండా కయా కయా రివర్స్ మొత్తుకుంటావు. మాట మాట కనుడు నేసినావు. ఏమనంటే కష్టం ఉందేమ్మా నీతోని. కాదే సంసారం చేసి ఆడికి ఇప్పటిదాకా వంతదా అని సిగ్గు లేకుండా పొద్దెక్కిందాకా 10, 11 గంటలకు లేస్తావే. అగో తోటి కోడన్న చూపో, ఎప్పుడో మబ్బులు లేచి ఇట్లా పనంతా తీరుకొని కూర్చుంటారు, కూళ్ళలకు పోతారు, కూళ్ళలకు పోతారు. నువ్వేంటే ఏమైనా బర్రెలు తింటున్నావు పంతున్నావు, గింతరన్న సంసారం మీద పికరుందా? ఇంకా ఎన్ని దినాలు మా అత్త తెచ్చి పెడుతుంది, ఇక నా మొగడు కష్టం అనుకోవాలి, నేను కష్టం అనుకోవాలి, మంచిగా మా అత్త మామను కూర్చోబెట్టి సాదాలని ఇంత నన్ను ఆలోచన ఉన్నా అదే నీకు? కాదు కానీ ఊపుటా ఉంటే ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు పుణ్యానిక. మా నాయన ఎంత కట్నం పెట్టిండు, ఎంత బంగారం పెట్టిండు, అవన్నీ తెచ్చుకున్నాక ఇట్లా పుణ్యానికి పెట్టాలా నీకంటున్నావు? చేసుకున్నందుకు పెట్టాలి. మరి నీ కొడుకుకు అంత గుద్దలు దమ్ము లేదు కాబట్టి తల్లి వై ఉండు, నువ్వు శాతనైతుంది, నీ కాళ్ళు రెక్కలు గట్టిగా ఉన్నాయి, చేసి పెట్టాలి, తెచ్చి పెట్టాలి. దేనికోసమమ్మా నీ రుబాబు మాటలు మాట్లాడుతున్నావు?
ఏమైందమ్మా గట్ల మొత్తుకుంటుర్రు? ఆడదాకా వినిపిస్తుంది మీ లొల్లి, కయా కయా మొత్తుకుంటుర్రు. ఏమైందే సరిత? ఓ అమ్మా, ఏమైంది గట్ల కోపంగా ముఖం అంతా గింతలా పెట్టుకున్నావేమే, ఏమైంది?
నాకేమైతుంది అయ్యా, నేనే బలిసి మొత్తుకున్నా గాని కాదురా, నీ పెళ్ళం చూడరా ఎట్లా మాట్లాడుతుందో. అవు కానీ నీ పెళ్ళం నన్నుడు కాదు కానీ నిన్నే అనాలి. ఇంకెన్ని దినాలు తింటారు నా సొమ్ము పాడు అను. కాదు పెళ్ళి ఇన్ని దినాలు అవుతుంది, ఇంకా నా దగ్గరనే నా మీదనే బతుకుతారా మీరు? ఇంకెన్ని దినాలు ఉండి పెట్టాలి, ఎన్ని దినాలు చేసి పెట్టాలరా మీకు? ఇన్ని దినాలంటే పెళ్లి కాలేదు, ఇక ఒకడేం వండుకుంటాడు ఇక చేసి పెడతా అనుకున్నా కానీ పెళ్ళి అయినాక నీకు పెట్టాలి, నీ పెళ్ళానికి పెట్టాలి. మరి నిమ్మలంగా ఉంటుందా నీ పెళ్ళము అంటే అట్లా కాదు, మరి పనికి ఇట్లా చేస్తుందా, ఇంట్లో పని జరా నా చేతి కింద అదో ఇదో అందుకొని ఇక నిమ్మలంగా చేసుకుంటుందా అంటే అది లేదు. సంసారం మీద పికర్ లేని ఆడిది అగో పొద్దు కిందాక ఇప్పటిదాకా లేవకుండా ఇప్పుడు లేచి మెల్లగా చేసుకుంటానంటుంది. ఇక దీన్ని ఏమనాలి చెప్పు? ఇంట్లో సామాను నెల నెలకు తప్పకుండా తెచ్చి పెడుతున్నా. మరి అయిపోయిన సంగతి చెప్పాలనా? నూనె డబ్బా అయిపోయింది, ఇప్పుడు మీ నాయన చేపల కూర వండి పెట్టే నేను వచ్చేసరికి అన్నాడు. కూర వందామని కూర కుండి పెడితే నూనె ఒక్క సుక్క లేదురా. ఏమంటుండాలి, ఏమని చెప్పాలి చెప్పు? ఇప్పుడు దబదబ పైసలు లేని కాణానికి నేను ఏ పోయి కొనుక్కోద్దు, ఏడికెళ్ళి తెచ్చి పెడితే చెప్పు. అల్లం ఎల్లిగడ్డ లేదు, మొన్నటి 2 కిలోల అల్లం ఎల్లిగడ్డ తీసుకున్నా, 20 దినాలు ఇట్లా కాలేదురా, మొత్తం అల్లం ఎల్లిగడ్డ డబ్బా అంతా కాలైంది. ఏమనాలి, ఇంకోరన్నా వంట కాడిపోతురారా, ఈమెనే ఉంటుంది. అవన్నీ పికర్ లేకుండా అకర్ లేకుండా అన్ని ఒకటేసారి అయిపోగొడితే మరి సంసారం ఎట్లయితది, ఏం కథ? పొదుపు చేసుకుంటేనే గారా సంసారం అనేది ముందుకు సాగుతుంది.
అవును సరిత, అమ్మ అనేది గిట్ల కరెక్టే. ఇక మనం ఒక్క రూపాయి పెడతలేము, తెస్తలేము. అంతా అమ్మనే తెస్తుంది, అమ్మనే చూసుకుంటుంది. ఏదో ఇంట్లో పని ఇక వంట గింట నువ్వు చేసి పెడుతున్నావు, ఇక పుణ్యానికి తింటున్నావు కదా. మరి సామాన్ అయిపోయిన కదా అమ్మకు చెప్పాలి కదా సరిత నువ్వు. ఇప్పుడు ఏకదము అయిపోయినాయి అంటే ఏడికేని పట్టుకొస్తుంది? ఆమె దగ్గర పైసలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవడన్నా ఉద్ధరిస్తాడా మన ఊర్లో? ఇక నువ్వు అవన్నీ చూసుకొని అత్తమ్మకి ఇవి అయిపోతున్నాయి, అత్తమ్మ దగ్గర పడ్డది అని చెప్తే ఇక ఆమె 2-3 దినాల తర్వాతనో ముందో ఎంకనో ఏదో బాధపడి తీసుకొని వస్తుంది. నువ్వు ఇట్లా గట్ల చేస్తావేంది, ఆమె దగ్గరే ఉన్నావు?
అరే గట్ల కాదు బావా, నువ్వు గిట్ల మీ అమ్మ దిక్కే మాట్లాడతావు గాని కాదు, ఆమె ఇన్ని దినాల సంధి నెల నెలకు ఒక్కొక్కసారి వచ్చి ఈ నూనె క్యాన్లు ఎంత నూనె ఉంది, డబ్బు ఉందా, అయిపోయిందా, కారం పొడి దగ్గర పడ్డదా, ఉప్పు ప్యాకెట్ అయిపోయిందా, పసుపు డబ్బా అయిపోయిందా అన్ని చూసుకొని అరుచుకొని పోయేది. మరి నిన్న మొన్న సంధి వంట రూమ్లకే వస్తలేదు. ఇక నేనేమని చెప్తా, నాకు మాట్లాడబుద్ధి అయితలేదు. ఇక మొన్న గా మాట అన్న సంధి నాకు ఆమెతో మాట్లాడబుద్ధి అయితలేదని నేను చెప్పలేదు. మరి వచ్చి చూసుకొని అరే గివి అయిపోయినాయేమో అని తెచ్చి పెడితే కాదా? మరి నేను గట్లనే అని నోరు మూసుకొని ఊకున్నా. ఇప్పుడేంది గా ఇంత దానికి చెప్పనందుకు ఎట్లా మొత్తుకుంటుంది చూడు. పొద్దుటి సంది సుప్రభాతం పెట్టింది కాదు, శాతన కాలేదని నేను జర్ర లేటుగా లేచిన. ఓ ఒక్క రోజు లేటుగా లేచినందుకు ఎట్లా మొత్తుకుంటుంది చూడు మీ అమ్మ. ఏమన్నా ఓ అమ్మ గీ ఒక్కనాడు లేటుగా లేచినావు తల్లి, ఏమనుకన్నా చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది. రోజు 9-10 గొట్టంగా లేస్తున్నావు కానీ బద్మాల్తానే ఎందుకే అట్లా నా కొడుకు అబద్ధాలు నేర్పుతున్నావు? ఇక ఆడు రోజు చూడడాని ఇవాళ తెలియనోనికి తెలియజెప్పినట్టు గట్ల చెప్తున్నావేందమ్మా? ఇక ఆడిగిట్ల నీ మాట నేను అంటాడు కానీ నా మాట ఏడింటాడు కాదు కొడుకా, నేను ధర్మంగా చెప్తున్నా. రోజు నేనే లేచి పొద్దున మబ్బుల నువ్వు పోయినాక 10-20 నిమిషాలకు లేచి ఇల్లు ఊడ్చుకొచ్చి ఆకిలు ఊడ్చుకొచ్చి సాంపి చల్లి ముగ్గేసి ఆ ఇంట్లో బాసనలు ఉంటే అవన్నీ బయట వేసుకొని నాకు నిలబడి దోమరాదని బయట గచ్చులు వేసుకొని తోమి అన్ని నీట్గా పెడితే ఈమె దొరసానమ్మ 10-11 గంటలకు లేచి మెల్లగా నేను పెట్టిన షాయ పోసుకొని తాగుతుంది. అప్పుడు నిమ్మలంగా పని చేసుకుంటా అంటది. కాదురా మీ అయ్యకు ముందే షుగర్ ఉంది, ఆ దబ్బున వేసి రొట్టె వేసి పెడతా మా మామ కనుక ఇంత నన్న చింతున్నాదా, కోడలుకున్న గుణం ఒక్కటన్ను ఉన్నదిరా నీ పిల్లని దగ్గర. ఏ పోనీ తీయ పోరి సాతనైతుందో కాదో ఇక అని ఊపుతా ఉంటే గిట్ల తెచ్చిపోతుంది. సామాన్ అయిపోయిన సంగతి చెప్పవా అని అంటే చూడరా ఎట్లా రచ్చ రచ్చ చేస్తుందో. ఇంత నన్ను అకరి పికరు ఉన్నదిరా నీ పెళ్ళానికి. ఆడదాని అన్నప్పుడు అని మని ఉండాలి అని నేను పెళ్ళైన కాడి నుంచి చెప్తున్నా. ఇంత నన్ను ఆలోచన పెట్టకుండా నోటికి ఎంత వస్తే అంతనే మాట్లాడుతుందిరా నీ పెళ్ళము. గింతనన్న భయం పెట్టినావురా నువ్వు మొగన్ వయ్యుండి.
ఇక పోనీ తీయమ్మా, ఇక ఒకసారి అయితే చెప్పినవుగా, మళ్ళీ సారి అట్లా కాకుండా చూసుకుంటదేమో గాని కాదే ఉన్నదే మీ ఇద్దరు ఒక పని నువ్వు ఒక పని ఆమె చేసుకుంటే ఎంతసేపే ఆ పని దబా దబా అయిపోతది. ఒకరి మీద ఒకరు తిట్టుకుంటారేమే గట్ల తిట్టుకుంటారు.
ఓయమ్మో, మీ అమ్మ మంచిది కాదు నాయనా. అగో 2 ఏళ్ల సంధి పెడుతుందేమో, కాదానికి నేను పెట్టినో నేను పెట్టినో అంటుంది. కాదు, నీకు దమ్ము లేకనేగా మీ అమ్మ తెస్తుంది, ఇంట్లో సంసారం అంతా మీ అమ్మ మీద నడిపిస్తుంది. మరి ఎందుకు వచ్చిన బాధ చెప్పరాదు? నీ పనికి పోయిన పైసలన్నీ ఒక దగ్గర వేస్తే మన ఇంట్లో సామాన్ రాదా? మన ఇంట్లో పప్పులు ఉప్పులు రావా? మన సంసారం మంచిగా కాదా చెప్పు? ఏమైనా మీ అమ్మ మీదనే బతుకుదామంటావు నువ్వు. ఇట్లా లేకుంది పని శాతగాను ఇచ్చి నా బాధ అంటే బాధ, నా బాధ ఎవరు చెప్పుకోవాలి చెప్పు? ఏమనంటే బర్రెలే తింటావు పంటవు అని ఒకటే పని మొత్తుకుంటది. మరి చేసుకున్నందుకు పెట్టాలి, మా అయ్య కట్నం ఇయ్యలే, అన్నన్ని తులాలు బంగారం పెట్టలే, పుణ్యానికే ఇచ్చినాడు. ఇగో ఇదేనుల్లో మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ 2 కావాలన్న కింద కామెంట్ చేయరి, మీకోసం తీసుకొస్తాము. ఇంకా పార్ట్ 2 సిరీస్ కంటిన్యూషన్ తీసుకొస్తే అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేపిస్తేందుకు పార్ట్ 2 తీసుకురావాలన్న కింద కామెంట్ చేయరి. అట్లనే ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికి, రేపు మళ్ళీ కలుస్తాం.